సర్వజన సమ్మేళన జాతర దక్షిణ వీధి జాతర కార్యక్రమంలో భాగంగా ఈ నెల పదకొండవ తారీఖున ఊరిలోకి మేడల దగ్గరికి నల్లమారమ్మను తీసుకురావడం జరుగుతుందండి. మహాశక్తివంతమైనటువంటి నల్లమారమ్మను దర్శించుకోవడం ద్వారా ఆర్థిక నష్టాలు ఏంటి, లేదా నరఘోష ఏంటి, ఏదైనా కూడా నివారింపబడుతుందని చెప్పేసి అని శాస్త్రాలు చెప్తున్నారండి. గ్రామ దేవతలను కొలుచుకోవడం మన విధి విధానాల్లో ఒక భాగంగా మన హిందువులు కొలుస్తారు. దానిలో భాగంగా నల్లమారమ్మను తీసుకొచ్చి ఆ రోజు ఉదయం అంతా ఊరేగించి సాయంత్రం సాగనంపడం జరుగుతుందండి. ఈ అద్భుతమైన కార్యక్రమాన్ని ఏలూరు ప్రజలు, దక్షిణ ప్రజలు అందరూ కూడా వీక్షించి అమ్మవారి కృపా కటాక్షాలు పొందగలుగున్న పొందాలని చెప్పేసి అని కోరుకుంటున్నాము. అలాగే ఈ నెల ఇరవై ఆరో తారీఖున కొర్లబండితో అమ్మవారిని సాగనంపడం జరుగుతుందండి. ఈ అద్భుతమైన కార్యక్రమానికి అన్ని ఊర్ల నుంచి, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ఊర్ల నుంచి ఏలూరు ఇచ్చేసి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం ఆచారంగా వస్తుందండి. మళ్ళీ ఏడు సంవత్సరాలకు ఒకసారి వచ్చేటువంటి ఈ జాతర కోసం అని చెప్పేసి అని జనాలు ఇప్పుడు దాకా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ వచ్చే ఇరవై ఆరో తారీఖు కోసం చాలామంది ఏలూరులో ఒకటికి పదింత రెట్లు వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పేసి అని అందరూ కూడా మా డిపార్ట్మెంట్ వారు కూడా చెప్పడం జరిగిందండి. దానికి తగ్గట్టుగా మేము ఈ యొక్క జాతర కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతుందండి. కావున భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కటాక్షాలు పొందాలని చెప్పేసి అని దక్షిణ వీధి సర్వజన సమ్మేళన జాతర తరపున కోరుతున్నామండి.